హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడతకు సంబంధించిన అప్డేట్ ఫైనల్గా అయితే రావడం జరిగింది. ఇరవై ఒకటో విడత పేమెంట్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్న రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇచ్చిన అప్డేట్ ప్రకారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత సాయాన్ని ఈ నెల పంతొమ్మిదవ తేదీన విడుదల చేయబోతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ ఒక ప్రకటనలో అప్డేట్ అయితే ఇచ్చినట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ విడతలో చాలా మందికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ ఆగిపోయేదానికి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ముప్పై లక్షల మందికి సంబంధించిన లిస్టులో పేర్లు అనేది వెరిఫికేషన్లోకి వెళ్ళినట్లు, ఇందులో ఇప్పటికే పదిహేడు లక్షల మందికి సంబంధించిన పేర్లు అనేది వెరిఫికేషన్ అనేది చేసినట్లు, ఇందులో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది తొలగించగా మిగిలిన వారందరికీ కూడా వెరిఫికేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో చాలా మంది ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పేమెంట్ అనేది పడడంతో పాటు రైతులకు సంబంధించిన డాక్యుమెంట్ అనేది సరిగా లేకపోవడం, ఆధార్ నంబర్లు పంట పొలాలకు లింకింగ్ అనేది కాకపోవడం, ఈ మధ్య కాలంలో విడుదల చేసిన రైతులకు సంబంధించిన గుర్తింపు కార్డులు అనేది లేకపోవడంతో చాలా మందికి సంబంధించిన పేర్లు అనేది హోల్డ్లో పెట్టడం జరిగింది. వీరందరికీ సంబంధించి ఇరవై ఒకటో విడత పేమెంట్ ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది కాబట్టి దీనికి సంబంధించిన లిస్ట్ అనేది నేను మీకు డిస్క్రిప్షన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలో అయితే తెలియజేశాను. తప్పనిసరిగా ప్రతి ఒక్కరైతే డిస్క్రిప్షన్లో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన అప్డేట్తో పాటు మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా కొత్తగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన పేర్లు అనేది అయితే యాడ్ చేయబోతున్నారు. ఆ యొక్క లిస్ట్ అనేది ఏమిటి అనేది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే అందజేశాను. ఆ వీడియో మాత్రం మీరైతే పూర్తిగా అయితే చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. అంటే ఎంతమందికి సంబంధించి పీఎం కిసాన్ పథకాన్ని అయితే తొలగించడం జరిగింది, ఎవరైనా సరే రైతులు వారికి సంబంధించిన పేర్ల పే పేర్లు అనేది లేకపోయినా లేదా వారికి పేమెంట్ అనేది ఆగిపోయినా పేర్లు అనేది హోల్డ్లో పెట్టినా ఏ విధంగా వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి వెరిఫికేషన్ చేసుకోవాలో ఆ వీడియోలో నేను మీకైతే తెలియజేశాను. అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా ఐదు లక్షల నలభై నాలుగు వేల మందికి సంబంధించిన పేర్లు అనేది యాడ్ చేశారు కాబట్టి వీరితో పాటుగా కౌలు రైతులకు సంబంధించి కూడా మొదటి విడతలో భాగంగా పదివేల రూపాయలు అయితే వేయబోతున్నారు. వీటన్నిటికీ సంబంధించి డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈ నెల పంతొమ్మిదో తేదీన పేమెంట్ అనేది పడబోతుంది కాబట్టి అందరూ అన్ని రకాలుగా మీరు సంబంధించిన లిస్ట్లో పేరు అనేది ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చిన వీడియోని మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు.